Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున Berea సందేశం. ముందుగా ఒక చిన్న కీర్తన పాడుకొని దేవుని ఘనపరుచుకుందాం. భయపడకు నేను నీ కేడెమును బహుమానము అత్యధికముగా చేతునని, అత్యధికముగా చేతునని యెహోవా దేవుడే పల్కెన్, యెహోవా దేవుడే పల్కెన్. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ మాటలు ఏలీ ప్రవక్త చెప్పినటువంటి మాటలు. హన్నా దేవుని సన్నిధిలో ఆమె ప్రలాపించి తనకున్న కొరతను దేవుని దృష్టిలో ఆమె పొందుకుంటాననేటువంటి నిశ్చయంతో దేవుని సన్నిధికి వచ్చి ప్రలాపిస్తూ, ఏడుస్తూ, కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ముందుగా అపోహపడినటువంటి ప్రవక్త అయిన ఏలీ హన్నాతో ఆమె యొక్క మనవిని గమనించినటువంటి వాడై చెప్పినటువంటి మాటలు, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా ఆమె సంతోషంతో ఆమె ఇంటికి వెళ్ళింది. ఆమె మనవిని దేవుడు ఆలకించాడు, చక్కని కుమారునిచ్చాడు.
ఆ కుమారుడే సమూయేలు ప్రవక్త. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా మనకున్నటువంటి ఏ కొరత అయినా సరే దేవుని సన్నిధిలో మనము ప్రలాపించి
మొరపెట్టుకున్నట్లయితే దేవుడు మన మొరను విని ఆయన మనకు జవాబు దయచేసేవాడుగా ఉన్నాడు. ఆనాడు ఉన్న దేవుడు నేడు ఉన్నాడు. ఆయనకు ఆదియు అంతం లేదు. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన సమర్థుడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకున్నటువంటి కొరతలన్నీ దేవుని సన్నిధిలో మనం పెట్టినట్లయితే దేవుడు మన కొరతలన్నీ తీర్చి ఆయన మనల్ని ఉద్ధరించేవాడుగా ఉంటాడు. కనుక మన ప్రార్థనలకు జవాబు దయచేయగానే మనము హన్నా వలన దేవుని సన్నిధికి వచ్చి దేవునికి ఆరాధన చేసినట్లుగా కూడా మనం చూస్తాం. మనం కూడా అలాగే దేవుని సన్నిధిలో ఆరాధన చేసి దేవుని మహిమపరిచే వారంగా ఉండడం అనేది దేవుని యొక్క ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా అది పద్ధతి. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవుని సన్నిధిలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి వందనాలు. అలనాడు హన్నాకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్పును మేము చూస్తున్నాం. మా జీవితంలో ఎన్నో కొరతలు ఉన్నాయి ప్రభువా. ఆ కొరతలన్నీ నీ పాద సన్నిధిలో పెట్టి ప్రలాపించి ప్రార్థించినప్పుడు మా ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడవని నిన్ను శ్లాఘిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, నువ్వు చేసిన మేళ్ళన్నిటిని బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. నడిపించండి, కాపాడండి, మా సమస్త అవసరాల అక్కర్లు తీర్చండి. వచ్చే ప్రతి శోధన, కీడు, అపాయం నుంచి తప్పించి మమ్మల్ని కాపాడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికీ శుభోదయం.